Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా చెన్నూరు శనికుంట మత్తడి బ్లాస్టింగ్ విషయంలో నిందితులను పట్టుకున్న పోలీసులు ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు మంచిర్యాల డీసీపీ భాస్కర్ తెలిపారు.
ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేసి మనము రిమాండ్ పంపించడం జరిగింది. అందులో పెండ్యాల లక్ష్మీనారాయణ, బి మధుకర్, రసమల్ల శ్రీనివాసు, గోగుల దానయ్య. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా వీళ్ళు ఈ పై నలుగురు యాక్చువల్గా బ్లాస్ట్ చేయడంలో పాల్గొన్నవారు. ఆ బ్లాస్ట్ చేయడానికి ప్రోత్సహించిన వారిని, ఆ క్రిమినల్ కాన్స్పిరసీ చేసిన వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి మేము ముందు పెడుతున్నాము. అందులో 10 మంది ఉన్నారు. అందులో ముగ్గురు వ్యక్తులు పరారీలో ఉన్నారు. ఏడుగురు ఈరోజు అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తున్నాము. అందులో నడిపల్లి లక్ష్మణరావు, మంచాల రాజబాబు, పెద్దింటి శ్రీనివాస్, లక్కం రాజబాబు, పోగుల శేఖర్, ఇప్ప సంపత్, ఉమేష్ గిల్లా. ఈ వివరాలు ఏంటంటే మీకు అందరికీ తెలుసు, గతంలో ఆ చెరువు యొక్క ఎఫ్టిఎల్ లెవెల్కు రావడం వల్ల చెరువు మత్తడి దునుకుతూ బ్యాక్ వాటర్ వచ్చి కాలనీ ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో అక్కడ కొంతమంది ప్రజలు అండ్ ఆ వార్డు కౌన్సిలర్ యొక్క హస్బెండ్ అయిన A1 Pendyala Lakshminarayana ఆ మత్తడి తీయడం కోసం గతంలో ప్రయత్నం చేయడము అండ్ అధికారులకు ఆ మత్తడిని తగ్గించండి, దాంతో వాటర్ మాకు బ్యాక్ వాటర్స్ వస్తున్నాయని రిప్రజెంటేషన్స్ ఇవ్వడము జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చెరువు మత్తడి ఫుల్ ట్యాంక్ లెవెల్లో 15 ఎకరాల 20 గుంటల భూమి ఉన్నది. ఇది గోదావరిఖనికి చెందిన బుచ్చిరెడ్డి అనే వ్యక్తి దగ్గర 2022-21 ప్రాంతంలో 10 మంది వ్యక్తులు ఒక గిల్డ్గా ఏర్పడి ముగ్గురు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నడిపెల్లి లక్ష్మణరావు, లక్కం రాజబాబు, మంచాల రాజబాబు అనే వారి పేరు మీద ఈ ఉమేష్ గిల్డా, ఇప్ప సంపత్, పోగుల శేఖర్, పెద్దింటి శ్రీనివాస్, బత్తుల సమ్మయ్య, రామ్లాల్ గిల్డా, ఎన్ఎం బానయ్య వీళ్ళేమో స్లీపింగ్ పార్ట్నర్స్. వాళ్ళ ముగ్గురు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని 25/2/2022 ఈ రోజున భూమిని గొడిసెల బాపురెడ్డి అనే వ్యక్తికి 7.5 కోట్లకు అమ్మడానికి, ఎకరం 50 లక్షల చొప్పున 7 కోట్ల 50 లక్షలకు అమ్మడం కోసము అగ్రిమెంట్ చేసుకొని 4 కోట్ల రూపాయలు బాపురెడ్డి దగ్గర వీళ్ళు తీసుకున్నారు. దీని తర్వాత అదే 2022 ఏప్రిల్, మే, జూన్ ప్రాంతంలో ఆ ల్యాండ్ని మెరకని తోలి దాన్ని లెవెలింగ్ చేయడం కోసము పనులు ప్రారంభించినారు. ఆ ప్రారంభం టైంలో ఇరిగేషన్ ఏఈ గారు 9/6/2022, మీకు ఆ కాపీస్ ఇస్తాను, 9 జూన్ 2022 రోజు ఈ నడిపెల్లి లక్ష్మణరావు, లక్కం రాజబాబు, మంచాల రాజబాబు ఏదైతే ఈ 15 ఎకరాల 20 గుంటల భూమి ఉందో అది ఎఫ్టిఎల్ లెవెల్, ఎఫ్టిఎల్లో అంటే చెరువు గర్భంలోనే ఉంది కాబట్టి మీరు మట్టి పోసి చెరువు ఎఫ్టిఎల్ని ఆక్రమిస్తున్నారు, అది సరైనది కాదు అని ఇమీడియట్లు దాన్ని తీసేయమని నోటీసు ఇవ్వడం జరిగింది 9/6/2022 ఇలా ముగ్గురికి. అప్పటికి వీళ్ళకు ఇంకా రిజిస్ట్రేషన్ కాలేదు. తర్వాత 7/1/2023 అంటే జనవరి 7, 2023 రోజు అప్పుడున్న చెన్నూరు తహసీల్దారు ఈ చెరువు ఎఫ్టిఎల్లో ఉన్న ల్యాండ్ని నాలా కన్వర్షన్ చేశారు. వ్యవసాయ భూమి నుంచి నాలా కన్వర్షన్గా మార్చడం జరిగింది. ఈ 7,50,00,000కు మాట్లాడుకున్న భూమిలో 4 కోట్ల రూపాయలు బాపురెడ్డి ఈ గ్రూప్కి ఇవ్వడం, దాని తర్వాత రిజిస్ట్రేషన్ వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారము రిజిస్ట్రేషను యాక్చువల్లీ మే ఎండింగ్ వరకు చేసుకోవాలి మిగతా 3 కోట్లు రూపాయలు కట్టి. కానీ ఈ నోటీసులు నాలా ఇరిగేషన్ ఎఫ్టిఎల్లో ఉండడం, దాని నోటీసులతోటి ఓన్లీ అందులో 4 ఎకరాల 30 గుంటలు 31 గుంట మాత్రమే ఎఫ్టిఎల్ లేని భూమి. ఈయన 4 కోట్లు కడితే 4 ఎకరాల 30 గుంటల భూమి మాత్రము గొడిసెల అగ్రిమెంట్ మాత్రం గొడిసెల బాపురెడ్డి చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ గొడిసెల ప్రవీణ్ ఆయన కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇప్పటి నుంచి వీళ్ళ మధ్యలో ఇష్యూ స్టార్ట్ అయింది. ఈయన 4 కోట్ల రూపాయలు కట్టి 4 ఎకరాల 31 గుంటలు రిజిస్ట్రేషన్ కావడము, పైగా అది ఎఫ్టిఎల్లో ఉండడం, వర్షాకాలం వచ్చినప్పుడు మొత్తము మునిగిపోతూ ఉండడంతో ఇతను ఇందులో ఉన్న ముఖ్యుడు అయిన రామ్లాల్ గిల్డా అండ్ బత్తుల సమ్మయ్య వీళ్ళిద్దరితోటి రెగ్యులర్గా మాట్లాడుతూ నాకు మనీ రిటర్న్ ఇవ్వండి, నాకు అది వద్దు, నా పైసలు నాకు ఇవ్వండి, మీరు ఎవరికైనా అమ్ముకోండి, ఎంత రేటుకు వచ్చినా అమ్ముకోండి అనే దాని మీద వీళ్ళ మధ్యన డిస్కషన్ జరుగుతుంది. ఈ విధంగా ఉంటే ఈ రామ్లాల్ గిల్డాకు బాగా మిత్రుడు ఈయన A1 Pendyala Lakshmi Narayana and ఈ సమ్మయ్యతోటి ఎక్కువ కాంటాక్ట్లు ఉన్నది భీమ్ మధుకర్ A2. ఎట్లాగూ మీ కాలనీలో నీళ్ళ ప్రాబ్లము వచ్చి ఇబ్బంది పడుతున్నారు కదా, ఆ సాకుతోటి మీరు దాన్ని కంప్లీట్ చేయండి, మీ సమస్య సాల్వ్ అవుతుంది, మా సమస్య సాల్వ్ అవుతుంది, మేము పైసలు ఇస్తామని చెప్పేసి ఈ సమ్మయ్య, రామ్లాల్ గిల్డా వీళ్ళ మళ్ళా వీళ్ళ గ్రూప్ తోటి మిగతా 8 మంది తోటి కూడా మాట్లాడుకొని మనము లక్ష్మీనారాయణకు, భీమ్ మధుకర్కు అలియాస్ మధుకు ఈ పని ఒప్పజెప్తున్నాము, 4 లక్షలు ఇస్తామని చెప్పినాము అని చెప్పేసి 2 లక్షల రూపాయలు అడ్వాన్స్గా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన తర్వాత ఈ లక్ష్మీనారాయణ అండ్ మధు ఇద్దరు కలిసి ఇంకా వీళ్ళకి సహకారం చేసిన రసమల్ల సీను, వీళ్ళు ముగ్గురు ప్లస్ గోగుల దానయ్య అనేటాయన మంచిర్యాల ఏరియాలు ఉంటున్నాడు. ఈయన సొంత విలేజ్ మాత్రము నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలం, ప్రజెంట్ సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలము గ్రామ ఉన్నాడు. ఇతను వడ్డెర కులస్తుడు. అతని కుల వృత్తి అయిన కంప్రెషన్ ద్వారా బావులు తీయడము, బండలు కొట్టే వృత్తిలో ఉన్న అతన్ని పట్టుకొని 13 రోజు ఫస్ట్ ఓన్లీ సమ్మెట అండ్ హోల్స్ పెట్టడం ద్వారా పగలగొట్టడానికి ప్రయత్నం చేసినారు. దాని తర్వాత 16 రోజు అది పేలకపోతే ఎక్స్ప్లోసివ్స్ చిట్యాల జిల్లా ప్రస్తుతం నల్గొండ జిల్లా చిట్యాలలోని ఐడియల్.